Welcome to Chinni Shootspot. నా వెనక ఒక చెరువు కనిపిస్తుంది. ఆ చెరువు కాదు, tirupati లో ఈరోజు పడిన వర్షానికి రోడ్లు మొత్తం రోడ్లు మొత్తం మునిగిపోయాయి. సరిగ్గా నాలుగు గంటలకి ఈ వర్షం అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి tirupati లో చాలా భారీగా వర్షం ఈరోజు పడింది. ఎక్కువగా పడుతుందని అనుకోలేదు. చాలా గాలి వర్షము చాలా ఎక్కువగా పడింది. ఈ వర్షానికి tirupati లో అక్కడక్కడ చాలా ప్రాంతాలు నీళ్ళతో మునిగిపోయాయి. ముఖ్యంగా కేశవాయనగుంట, మనం చూ మనం ఇప్పుడు కేశవాయనగుంటలో ఉన్నాము. కేశవాయనగుంట రోడ్లు మొత్తము నీళ్ళతో మునిగిపోయినాయి, గుంటలాగే ఉంది. అసలు రోడ్లు చూడండి ఎలా ఉన్నాయంటే చాలా భయంకరంగా ఉన్నాయి, నిండిపోయింది. రోడ్లో వెళ్ళేదానికి కూడా మార్గం లేదు మనకు. కార్లు కానీ వెహికల్స్ అన్నీ కూడా మునిగిపోయినాయి, నీళ్ళలోనే వెళ్తా దారుణంగా ఈరోజు వర్షం పడింది. మీరు విజువల్స్ చూడొచ్చు, నా వెనక రోడ్డు ఉన్నది. ఈ రోడ్లోగానే కాకుండా మొత్తము కేశవాయనగుంట ఏరియా మొత్తము ఉండే రోడ్లు మొత్తం మునిగిపోయాయి. పడిన వర్షము తక్కువే, కానీ వాటర్ మాత్రం చాలా ఎక్కువ భారీగా పడింది వర్షం. ఇప్పుడు చూపిస్తాను మీకు.
tirupati లో ఈరోజు భారీ వర్షం పడింది. సడన్గా ఈరోజు tirupati లో వర్షం పడింది. ఈరోజు అనగా జూన్ ఇరవై మూడు సండే ఈవినింగు దాదాపుగా ఫోర్ థర్టీకి ఇది స్టార్ట్ అయింది వర్షము. ఒక వన్ అవర్ పడింది. ఒకసారిగా గాలి వర్షం స్టార్ట్ అయింది. చాలా ఎక్కువగా గాలి వర్షము స్టార్ట్ అయింది. మనము చూడొచ్చు విజువల్స్లో. ఈ రోజంతా కూడా ఎండ చాలా ఎక్కువగా ఉన్నింది. అయితే వర్షం పడుతుందని ఈరోజు అనుకోలేదు, కానీ సడన్గా నాలుగున్నర ప్రాంతంలో వర్షం ఎత్తుకునింది. ఆ వర్షం కూడా చాలా ఎక్కువగా పడింది. దాని కారణంగా రోడ్లన్నీ కూడా వర్షపు నీళ్ళతో నిండిపోయినాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నది కేశవాయనగుంట. కేశవాయనగుంట రోడ్లు మొత్తము నీళ్ళతో నిండిపోయినాయి. అక్కడున్న వెహికల్స్ కూడా నీళ్ళల్లో నిండిపోయినాయి. పేరుకు తగినట్టే కేశవాయనగుంట అంటే గుంటలాగా లేదు, కానీ గుంటలో నీళ్లున్నట్లే ఒక చెరువులో నీళ్లు చూసినట్లుగానే ఇక్కడ వాతావరణం తయారైపోయింది. అన్నీ నీళ్ళల్లో వెళ్తున్నాయి చూడండి వెహికల్స్ అన్నీ కూడా. ఇక్కడ వర్షం పడిందంటే నీళ్ళు నిలిచిపోతాయి. రోడ్లలో మొత్తము నీళ్లు ఇలాగా స్టాగ్నెట్ అయిపోతాయి. ఎక్కువ వర్షం పడినప్పుడు మాత్రం ఇలా జరుగుతుంది. ఇంటిలో నుంచి బయట రావాలంటే కష్టమైపోయింది. మనం అడుగు పెట్టాలంటే నీళ్ళల్లోనే పెట్టాలి ఇంకా అడుగు. అలా అయిపోయింది ఈ రోడ్లలో ప్రస్తుతము. డ్రైనేజ్ సిస్టమ్ చేసినా కూడా ఎన్ని చేసినా కూడా ఈ ఏరియాలో వర్కౌట్ కావడం లేదు. కొన్ని ఏరియాల్లో tirupati లో కొన్ని ఏరియాల్లో ఇలాగే ఉన్నాయి. ఈ వర్షం నీళ్ళు ఇంకా ఇలాగే ఉంటాయి. కొన్ని చోట్ల మాత్రమే ఇలా ఉంది. ముఖ్యంగా కేశవాయనగుంట మాత్రము నీళ్లతో నిండిపోయింది.
అలాగే ఎయిర్ బైపాస్ రోడ్డు కూడా, ఎయిర్ బైపాస్ రోడ్లో కూడా నీళ్ళు వస్తున్నాయి. వర్షం పడితే నీళ్లు రోడ్లు నిండిపోతూ ఉన్నాయి. యాక్చువల్గా ఈరోజు వర్షం రాదు అనుకున్నాము, ఎందుకంటే మనకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మధ్యాహ్నం నాలుగు గంటల వరకు చాలా ఎక్కువ ఎండగా ఉన్నింది. అయితే సడన్గా వాతావరణం చేంజ్ అయిపోయి వర్షం పడింది. ఇది చూస్తే ఒక చెరువులాగా ఉండాలి చూడండి. మనం ఎక్కడి నుండో చెరువును చూసినట్టే ఉంది కానీ రోడ్డును చూసినట్లేదు. tirupati లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఇదే మాదిరి అయినాయి. ఇక్కడ చూసినా వాటరు రోడ్లలో అంతా కూడా నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. కానీ ఫ్లడ్స్ పోయిన తర్వాత కూడా రోడ్స్ అయితే వేశారు, కానీ అండర్ డ్రైనేజ్ అనేది సరిగా వేయలేదు. దానివల్ల ఇంటికి ప్రాబ్లం వస్తుంది. ఇలాంటి ఏరియాస్లో ఉండే వాళ్ళు సఫర్ అవుతున్నారు ఇండ్లల్లో. అంటే ఇది మెయిన్ ఏరియానే, కాకపోతే వర్షం వచ్చినప్పుడు మాత్రము ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు.
మళ్ళీ స్టార్ట్ అయింది వర్షము. ఈ రోజంతా ఇట్లే ఉంటుంది అనుకుంటాను. నైట్ కూడా వర్షం ఇంకా ఆగేటట్లేదు. చూస్తూ ఉండండి, ఇంకో వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tune.